పసిడి ప్రియులకు నమస్కారం. ఈరోజు బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ఆషాఢం అనేది స్టార్ట్ అయిపోయింది. ఈ ఆషాఢంలో బంగారం ధరలు ఎంతవరకు పెరగవచ్చు, అదేవిధంగా ఈరోజు బంగారం మరియు వెండి ధరలు దిగొచ్చాయి. మరి ఈరోజు ఏపీ మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోవడానికి ఈ వీడియోను లైక్ చేయండి, ఈ వీడియోను షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. చూసే ప్రతి ఒక్కరు తప్పకుండా వీడియోను లైక్ చేయండి. మీరు చేసే ఒక లైక్ నాకు ఎంతో సపోర్ట్గా మరి ఎంకరేజింగ్గా ఉంటుంది. తప్పకుండా లైక్ చేయండి. ఈ రోజు మార్కెట్లో ఒక కిలో వెండి ధర వచ్చేసి 93,700 రూపాయల వద్ద సెలవుతుంది. ఈ రోజు 10 గ్రాములు 22 క్యారెట్ల బంగారం ధర వచ్చేసి 67,450 రూపాయల వద్ద సెలవుతుంది. ఈ రోజు 91.6 కేడిఎం 10 గ్రాముల gold ధర వచ్చేసి 68,400 రూపాయల వద్ద సెలవుతుంది. ఈ రోజు 10 గ్రాములు 24 క్యారెట్ల స్వచ్ఛమైన బంగారం ధర వచ్చేసి 75,400 రూపాయల వద్ద సెలవుతుంది. ఈ ఆషాఢం అనేది జూలై 6వ తారీఖు నుండి ఆగస్టు 4వ తారీఖు వరకు ఉంటుంది. ఈ ఆషాఢంలో బంగారం ధరలు భారీగా పెరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. బంగారం ధర దాదాపు 22 క్యారెట్ల బంగారం ధర 70,000 వరకు చేరే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా 91.6 కేడిఎం 10 గ్రాముల gold ధర వచ్చేసి 71,000 రూపాయల వరకు చేరే అవకాశాలు అయితే కనిపిస్తుంది. మొత్తానికి ఈ ఆషాఢంలో అనగా ఆగస్టు 4వ తారీఖు వరకు బంగారం ధర భారీగా పెరిగే అవకాశాలు అయితే కనిపిస్తుంది. పసిడి కొనుగోలు చేసేవారు మన వీడియోస్ చూస్తూ ఉండండి. బంగారం ధర తగ్గిన వెంటనే పసిడి కొనుగోలు చేయడానికి ప్రయత్నించండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.